Hi friends, welcome back to my channel Janshita blogs. ఏంటంటే మార్నింగ్ బాదం పప్పు అయితే నానబెట్టానండి. పిల్లలు ఎవ్వరూ తినలేదు, నేను తినలేదు. సో మర్చిపోయాను అన్నమాట. దాన్ని ఇప్పుడు <laughs> రీప్లేస్మెంట్ చేస్తారని అంటారు కదా, అలా చేద్దాం అనుకుంటున్నాం. ఏంటంటే పిల్లలు మార్నింగ్ పాలు తాగలేదు, ఇవాళ బాదం పప్పు తినలేదన్నమాట. పాలైతే నేను ఈవినింగే ఇస్తాను, స్కూల్ నుంచి రాగానే నాలుగింటికి అలా ఇస్తాను అన్నమాట. సో ఆ పాలని ఈ బాదం పప్పుని కలిపి బాదం పాలు చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఒక డిఫరెంట్ స్టైల్లో ఒక డిఫరెంట్ టేస్ట్ వచ్చింది అనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నచ్చిద్దో నచ్చదో, కుదిరిద్దో కుదరదో పదండి చూద్దాం. అయితే మీ అందరితో ఒక టిప్ అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఈ హాట్ వాటర్లో వేసింది ఊరికే ఇట్లా అనగానే ప్రెస్ చేయగానే వస్తాయండి. బట్ దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇవేమో నానబెట్టినవి అన్నమాట. ఇది చూసారా, క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇవేమో నానబెట్టినవి, ఇవేమో హాట్ వాటర్లో వేసుకున్నవి. దీనికి ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి, కానీ దీనికైతే అంత ప్రయోజనాలు ఉండవండి. ఎవరైనా హాట్ వాటర్లో వేసుకునే కన్నా ఇలా నానబెట్టుకొని ఓవర్ నైట్ నానబెట్టుకొని తిన్న వాటికే ప్రయోజనం అనేది ఎక్కువ అండి. సో ఎవరైనా అప్పటికప్పుడు అనుకుంటే ఇలా హాట్ వాటర్లో వేసుకోండి, కానీ ఎక్కువ శాతం ఇలా నానబెట్టుకొనే తినమని నేనైతే సజెషన్ ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే నానబెట్టిన ఇలా పీల్ చేయడానికి చాలా టైం పడుద్ది. అదే ఇట్లా నానబెట్టిన అదే హాట్ వాటర్లో వేసినవి అయితే జస్ట్ ఇలా అంటే చూడండి, ఇలా ఇలా అంటే వచ్చేస్తుంది. ఒక్క చేత్తోనే జస్ట్ ఇలా ఇలా అని పైకి కిందకి ఒకవైపుకి ఇలా టర్న్ చేసేస్తే కింద వైపు నుంచి ఈజీగా వచ్చేస్తాయండి. కానీ అదే మనం నానబెట్టిన అయితే ఇంత ఈజీగా రావు. హాట్ వాటర్లో వేసాం కాబట్టి ఇంత ఈజీగా వస్తాయి. మీరు గమనించవచ్చు, ఇవైతే తెల్లగా ఉన్నాయి, అవైతే చూడండి గోధుమ రంగులో ఉన్నాయి. సో నానబెట్టినయే ఎంతో బెనిఫిట్స్ ఇస్తాయండి. ఇలా అప్పటికప్పుడు హాట్ వాటర్లో వేసింది అయితే బెనిఫిట్ ఉండదు. ఇవి గ్లాస్లో అయితే నేను మార్నింగ్ నానబెట్టినవి, ఇవేమో కొంచెం ఇప్పుడు హాట్ వాటర్ వేసి కొంచెం నానబెట్టానండి. అంటే బాదం పాలుకి ఇవి కొన్ని సరిపోవు కదా, అందుకనమాట ఇంకొంచెం ఒక పక్కన పాలైతే పెట్టాను వేడి చేయడానికి. సో పాలు కాగేలోపు ఈ బాదంని నేను పై పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకుంటాను. బాదం పప్పులు అయితే ఇలా పేస్ట్ చేసుకున్నానండి. నేను ఏం చేశానంటే మిక్సీలో క్రష్ అయిద్దని చెప్పి వేసాను, బట్ ఇలా అయ్యింది. ఓకే పర్లేదు అనుకున్నాను. చూడండి, ఇలాంటి ప్రయోగాలు అప్పుడప్పుడు చేస్తూ ఉండాలన్నమాట. పాలైతే కాగిని నేను కట్టేశాను అన్నమాట. ఇప్పుడు దీంట్లో నేనైతే ఒక ఇంగ్రీడియంట్ వేస్తాను. అదేంటంటే మీరు ఆశ్చర్యపోవచ్చు, ఏంటి దీనికి ఇంత బిల్డప్ ఇచ్చింది అని. బట్ ఏంటంటే పిల్లకి కోల్డ్ ఉందండి, అందుకని చెప్పి ఇది వేస్తున్నాను అనమాట, తప్పుగా అనుకోవద్దు. ఇదిగోండి బెల్లం అండి, చూసి వేసుకుందాం. ప్రస్తుతానికైతే కొంచెం వేస్తున్నాను. కొంచెం కాగిన తర్వాత బెల్లం అనేది కరిగిపోయింది కదా, ఈ మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఈ బాదం పప్పు పేస్ట్ని కూడా దీంట్లో వేసేస్తాం. ఒకే చెత్త అంటే కనపడట్లేదు, ఒక్క నిమిషం అండి, వేసి మళ్ళీ చూపిస్తాను. వేసాను అన్నమాట. బాదం పప్పు పేస్ట్ ఏదైతే ఉందో అది కొంచెం ఉడికించుకుందాం చిక్కగా అయ్యేంత వరకు. మీ దగ్గర కుంకుమ పువ్వు కానీ లేదా ఎల్లో ఫుడ్ కలర్ కానీ ఉంటే కొంచెం వేసుకోండి. నా దగ్గర అయితే అవి రెండు అవైలబుల్ లేదండి. సో కొంచెం ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ అదే ఫ్లేవర్ వచ్చేసిద్ది అన్నమాట. చూసారా, కొంచెం చేంజ్ అయింది. ఈ బెల్లము ఉంది కదండి, ఈ బెల్లము కరిగేటప్పటికి మనకి కొంచెం ఎల్లో కలర్ అనేది వచ్చేది, కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. పొంగు అయితే వస్తున్నాయి చూడండి. ఇలా కలుపుకుంటా కొంచెం ఉడికించుకుందాం. ఏంటంటే మనం బా బాదము పచ్చి పేస్ట్ వేసాం కదా, అది కొంచెం బాగా ఉడికితే కొంచెం ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది అన్నమాట. లేకపోతే ఏదో పేస్ట్ వేసినట్టు ఉండిద్ది. కొంచెం బాగా కా కాగితే పాలు అనేవి కొంచెం టేస్ట్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇలా బాదం పాలు వేసుకుని బెల్లానికి బదులు కస్టర్డ్ పౌడర్ కానీ ఇంకా badam milk పౌడర్ కానీ మనకి బయట చాలా షాపుల్లో అవైలబుల్ అయితే ఉండిద్దండి. ఏదో ఒకటి మీకు ఇష్టమైన తీసుకొచ్చుకొని వేసుకుంటే కొంచెం నీళ్ళలో కలిపి ఈ పాలలో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది వచ్చింది అనమాట. అది కూడా యూజ్ చేయొచ్చు. నాకైతే అవన్నీ అవైలబుల్ ఇవ్వండి. సో ఉన్న దాంట్లోనే నాకు నచ్చినట్టు కొంచెం టేస్టీగా మా పిల్లలకి ఇష్టపడేటట్టు ఇట్లా చేస్తున్నాను అన్నమాట. ఉన్న దాంట్లోనే సర్దుకుపోవాలండి. ఎప్పుడు అలాగే చేసుకొని తినాలి అనుకోకూడదు కదా. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, డెఫినెట్లీగా మీకు నచ్చుతుంది.
నిజం చెప్పాలంటే ఇది ఎంత సూపర్ టేస్ట్ ఉంటుందంటే అంత సూపర్ టేస్ట్గా ఉందండి. ఎందుకంటే నాకు ఆత్రం ఎక్కువైపోయింది, అసలు ఎలా ఉండిద్దో ఏంటో అని. నేను చెప్పాను కదా ఫస్ట్ టైం నేను ఇలా చేస్తున్నానని. ఎగ్జాక్ట్లీ బాదం పాలు ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయండి. ఆ బెల్లం ఫ్లేవర్ అనేది మనకి బాదం పాలు టేస్ట్ వచ్చేసింది. నేనైతే కొంచెం ఉప్పు ఉప్పు అని ఊదుకుంటా తాగేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. పక్కా మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నేనెంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో అంతే హ్యాపీగా మీరు ఫీల్ అవుతారనుకుంటున్నాను. ఇంకా చాలండి, ఇదైతే చాలా దగ్గరగా అయిపోయింది చూడండి. నేను ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను అనమాట. సో ఇక కట్టేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఇప్పుడు వేయొద్దు, చల్ కొంచెం ఒక టూ వన్ అవర్ వరకు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంచెం చల్లారిన తర్వాత ఆ తర్వాత డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకుందాం. మీకు ఇష్టమైతే బాదం కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా జీడిపప్పుని <laughs> మిక్సీలో గ్రైండర్ కొట్టేసాను కదా, ఇది వేస్తాను అన్నమాట. సో మీ ఒక టూ రెండు అవర్స్ మాత్రం రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టి చూపిస్తాను మీకు. తర్వాత ఎలా ఉంది మా పిల్లల రియాక్షన్ అనేది ఏంటి అని కూడా చూద్దాం. వాళ్ళు వచ్చారండి, పైకి వెళ్ళారు. ఈ మొత్తం చూపిస్తే మొత్తం తాగుతారంటారని చెప్పి గ్లాస్లో అయితే వేస్తున్నాను. వచ్చేసారు, ఇచ్చేద్దాము. సనాదే కాలేజ్ చేద్దాం కట్టుపక్కలో
अम्मी
जाता है। अच्छा है तो क्या अच्छा पल ले जाना शायद, अच्छा नहीं है, अच्छा है।
मैं
जाता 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 जाता। ట్రై చేయండి ఒకసారి, మీకు నచ్చిద్ది. మీకు ఎలా కుదిరింది, కుదిరితే బాగుందా?
అమ్మీ
ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తాగలేరు మరి చిన్న పాప తాగలేరు.
Thanks for watching.